హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు ఇది పుల్ల పుల్లగా కారకారంగా ఇడ్లీతోని చేస్తున్నా, ఇలా ట్రై చేస్తున్నా. Idli అయితే మనకి ఇది తిన మనం చేయంగా ఎగస్ట్రా మిగిలిపోతుంది కదా, ఆ టైంలో సాయంత్రం పూట తినలేము, పాడేయలేము కదా, పాడేయడానికి కూడా మనసు ఒప్పదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు Idli మిగిలిపోయినా ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా. ఈ Idli మిగిలిపోయినప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. ఈ ఇడ్లీతోటి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. నేనైతే మిగిలిపోయిన Idli ఉంటాయి కదా, ఆరు Idli అయితే తీసుకున్నా. ఆరు Idli అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవైతే ఇలా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా నాలుగు ముక్కలుగా ఇట్లనే కూడా చేసుకోవచ్చు. నేనైతే నాలుగు ముక్కలు కట్ చేసి చేస్తున్నా. కట్ చేసుకొని ఒక గిన్నెలు వేసేసుకో ప్లేట్లు వేసుకోవాలి. సేమ్ ఇవి కూడా అట్లనే కట్ చేసుకోవాలి. పొద్దుగాల మిగిలిపోయిన Idli అయితే తినరు కదా సాయంత్రం వరకు, అందుకనే డిఫరెంట్గా మనము ఇట్లా ట్రై చేసి ఇచ్చినామనుకో పిల్లలు ఇష్టంగా తింటారు. పొద్దుగాల చేసిన ఇడ్లు సాయంత్రం తినడానికి బాగుండదు కాబట్టి ఇలా ట్రై చేస్తున్నాను నేను. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని నేను ఆయిల్ కూడా పోసేసిన. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇవి ఒకటొకటి ఒకటొకటి కాదు, దాంట్లో ఎన్ని అయితే పడతావో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇవి తీసేసుకొని వేసేసుకోవాలి. మన కడాయిలో ఎన్ని అయితే పడతావో అన్ని ఇవి తిప్పుకోవడానికి వీలుగా ఉండేటట్టు వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసినాం అనుకో ఫ్రై కావు మనకి అంత మంచిగా. మనమైతే ఆయిల్ ఎక్కువ పోసుకుంటే ఒకటేసారి కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. నేను కొద్దిగానే పోసిన కాబట్టి దానికి ఆయిల్కి సరిపోయేదాన్ని వేసేసిన. ఇప్పుడైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా చేసుకొని ఫ్రై, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా చేసుకోవాలి. పెద్దగా పెట్టినామనుకో తొందర కలర్ చేంజ్ వస్తుంది. ఇవైతే వేయగానే కలపొద్దు, అంటుకపోతాయి. ఇప్పుడైతే కొంచెం బాగా ఫ్రై అయినాయి కదా ఒక సైడు, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇట్లా తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే తిప్పుకున్నాం కదా, నెక్స్ట్ అటు సైడ్ కూడా అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బాగా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడైతే తీసేసుకున్నాము. మంట చిన్నగా పెట్టుకో పెద్దగా పెట్టుకొని తీసేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు మనకి.
తీసుకున్నది ఒక ప్లేట్లో అయితే వేసేస్తున్నా. మిగిలినది కూడా వేసేసుకోవాలి. సేమ్ అట్లనే ఫ్రై చేసుకోవాలి. వేసుకొని ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. మనం వేయగానే తిప్పినామనుకో ఇగో ఇలా అంటుకపోతుంది అనమాట. అలా కాకుండా ఇట్లా మన అది వేసినాక ఒక సైడ్ ఫ్రై అయినాక నెక్స్ట్ అటు సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నా, మొత్తము ఫ్రై చేసుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ అయితే కడాయి తీసుకొని అదే కడాయిలో ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా. ఎక్కువ వేసుకోవద్దు, మరి ఎక్కువ అయిపోతుంది. ఫ్రై చేసినాం కాబట్టి కొంచెము వెల్లుల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే చిన్నది మామూలు చిన్నగా ఉన్నది ఒకటి కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకుంటున్నాయి కూడా. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉల్లిగడ్డలు అయితే లైట్గా ఫ్రై అయినా కదా, కొద్దిగా కరివేపాకు వేస్తున్నా. మీ దగ్గర కరివేపాకు ఇవైతే కలర్ చేంజ్ అయింది కదా, మీరు కావాలంటే క్యారెట్ బీట్రూట్ అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనేం అవి ఏం వేయట్లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే కొద్దిగానే వేస్తున్నా నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కూడా కాదు, కొద్దిగా ఒక స్పూన్లో సగము ఇవి వేసేసుకొని నెక్స్ట్ అయితే టమాటాలు రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవైతే ఇట్లా టమాటాలు కొంచెం మగ్గదాకా ఉంచుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ వేయద్దండి, మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. ఇందాక మనము అది Idli పిండిలో వేసింటాం కదా, సరిపోతుంది. మీరు కావాలనుకుంటే గరం మసాలా, చికెన్ మసాలా అవి కూడా వేసుకోవచ్చు, ధనియాల పౌడర్ కానీ. నేనేం వేయకుండానే చేస్తున్నా నార్మల్గా. గ్యాస్ ఉన్న వాళ్ళకైతే తినడానికి అది తింటే మసాలాలు తింటే గ్యాస్ పడుతుంది కదా, అందుకని నార్మల్గా చేసి చూపిస్తున్నా నేను. టమాటాలు అయితే ఇలా మగ్గినాయి కదా, కొద్దిగా కారం వేస్తున్నా, ఎక్కువ వేయొద్దండి, మరి కారం ఎక్కువైతే తినలేము కూడా. ఇది వేసుకొని కలిపేసుకోవాలి. టమాటా కన్నా బాగా మగ్గింది కదా, కారం కన్నా ఇవైతే వేసేసుకున్నాము మనం ఫ్రై చేసుకునేటివి. ఇవి వేసుకున్న తర్వాత ఈ మస ఇది మొత్తము పట్టేలాగా కలుపుకోవాలి. ఇవి మనం ఫ్రై చేసుకుంటే ఉట్టిగానే కూడా తినొచ్చు. ఇలా చేసి పెడితే కొంచెం పిల్లలు కూడా కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, ఇష్టంగా తింటారు. అందుకని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. మనకి Idli మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో పా పాడేయబుద్ధి కాదు, తినబుద్ధి కాదు కదా. అలాంటి టైంలో ఇప్పుడు ఇట్లా పెట్టేటప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాము అనుకో, ట్రై చేసుకున్నాం అనుకో.
ఇదైతే మొత్తం ఇలా కలిపేసుకున్నా. కావాలనుకుంటే మీరు కారం ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. నాకైతే ఇలా ఉంటే సరిపోతుందని, మరి ఎక్కువ ఉంటే తినలేరు కదా ఉత్తిగా, అట్లని ఇలా చేసిన. అయితే ఇలా అయింది కదా మొత్తం. దీనికి టమాటాలు కానీ ఉల్లిగడ్డ కానీ మసాలా కానీ పట్టింది కదా. నేనైతే ఇప్పుడు నిమ్మకాయ పిండేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక చెక్క ఉంటుంది కదా నిమ్మకాయ, అది పిండేస్తున్నా. పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట మనకు తినేటప్పుడు. తినకొద్దీ తినాలనిపిస్తుంది ఈ పులుపు వేస్తే. కలిపేసుకోవాలి అన్నీ కలిసేలాగా. మంట చిన్న చేసుకొని కలిపేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా వేయగానే కలిపి స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా. నేనైతే ఒక గిన్నెలోకి తీస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాన్ని ఏమంటారు, Idli మిగిలిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నవి. టేస్ట్ అయితే చాలా బాగున్నవి. మీరు Idli మిగిలిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి. సాయంత్రం పిల్లలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టినామనుకో చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తింటారనమాట పిల్లలు కూడా. పుల్ల పుల్లగా కారం కారంగా గాన చాలా బాగుంటుంది. వీడియో అయితే చూస్తారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.